హాయ్ అందరికీ, ఈరోజు అయితే బిర్యానీ ఎట్లా చేయాలో చూపిస్తా నా స్టైల్లో, సింపుల్గా. చూడండి ఎట్లా చేస్తాను. ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నా, ఈ రోజుకైతే వీలైంది, చూపిస్తా. చూడండి ప్రాసెస్ అయితే నా స్టైల్లో సింపుల్గా ఉంటుంది. ఫ్రెష్గా కడుక్కున్న చికెన్ ఇప్పుడు అయితే మంచిగా కడుక్కున్నా చేసుకుని అలా కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అంటే మనకి ఎంత కావాలంటే అంత వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ అంటే నేను ఇప్పుడు చికెన్కి సరిపోయేంతనే వేస్తున్నాను అనమాట ఉప్పు. ఇంకా కారం, కారం ఇంకా మన టేస్ట్కి సరిపోయేంత ఒకటేసారి వేసేసుకుంటే అయిపోతుంది. రెండు ఆకులు, బిర్యానీ ఆకు, ధనియాల పొడి, గరం మసాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ వేరే అవన్నీ వేస్తాం కదా అందుకని. సాజీరా ఇంకా ఇలాచీ లవంగాలు అవన్నీ, పువ్వు, అంటే అన్నిటి పేరు నాకు తెలియదు కానీ చెక్క, ఇంక ఇది బిర్యానీలో వేస్తారు కదా మెయిన్ పువ్వు, కొత్తిమీర, పుదీనా, కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. పెరుగు, నిమ్మకాయ వేసుకుంటే కొన్ని ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ అయితే ఫ్రై చేసిన ఆనియన్స్ ఆయిల్ ఇది, అదే వాడతా. ఇంకా మళ్ళీ ఫ్రెష్గా వాడాలని ఏం లేదు, మళ్ళీ దేంట్లో వాడం కదా, అట్లా వాడేస్తే అయిపోతుంది అనమాట. అంతే. ఇంక ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కూడా కలపొచ్చు, కాకపోతే మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా అన్నీ కలుస్తాయా లేదా అని. ఇట్లా చేయితో కలుపుకుంటేనే మంచిగా అన్ని ముక్కకు కూడా మంచిగా పడతాయి అనమాట. బాగా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కలిపేసుకొని, ఫైవ్ మినిట్స్ మంచిగా కలిపేసుకుంటే మంచిగా ముక్క పడుతుంది. మంచిగా కలిపేసుకున్న తర్వాత మంచిగా ఇట్లా స్ప్రెడ్ చేసుకొని ఇంక వదిలేయాలి. ఒక పదిహేను నిమిషాలు అట్లా దీన్ని ఉంచేసేయాలి, మంచిగా మ్యారినేట్ అవుతుంది అన్నమాట. ఒక పదిహేను పది నిమిషాలు అట్లా వదిలేస్తే బెస్ట్. కొంచెం ఉప్పు కూడా చూసుకుంటే ఓకే, అన్నీ మంచిగా సెట్ అయినాయి. అంతే. ఇంకా ఒక టెన్ మినిట్స్ ఉంచేది. వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకున్న తర్వాత ఇవి మంచిగా బాయిల్ అయినాక దీంట్లో రైస్ వేసుకొని ఇప్పుడు చూపిస్తాను నెక్స్ట్ ప్రాసెస్, ఓకేనా? వాటర్ చూడండి మసులుతున్నాయి, అంటే బాగా బాయిల్ అవుతున్నాయి అన్నమాట. మసులుతున్నాయి అంటే తెలంగాణ లాంగ్వేజ్ కదా, అట్లా అన్నమాట. అయితే ఇవన్నీ వేసుకోవాలి. అంటే ఇలాచి లవంగా అవి, అంటే దాంట్లో వేసిన కాబట్టి చికెన్లో ఇందులో తక్కువనే వేస్తా. కొంచెం గరం మసాలా ఇందులో కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. అట్లా కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ రైస్ కోసమే, రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది, మనకు కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట టేస్ట్. ఇంకా రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, బిర్యానీ ఆకు ఉంటే ఇంకా ఇవి బాగా బాయిల్ కావాలి. మంచిగా బాయిల్ అవుతుంటే అప్పుడు రైస్ కడిగేసుకుంటే అయిపోతుంది. ఇంతకు ముందుకే కడిగి పెట్టిన ఒక పది పదిహేను నిమిషాలు అవుతుంది. నానితే మంచిగా అవుతాయి కదా. ఇంక ఇవి వాటర్ వంపేసి ఇవి కొంచెం ఉడకంగానే ఇంకా దాంట్లో వేసేస్తే అయిపోతుంది.
ఇట్లా బాయిల్ అవుతుంది చూడుర్రి, ఇట్లా కావాలి. ఇట్లా అయితే దాని ఫ్లేవర్స్ మొత్తం రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు కడిగేసుకున్న బియ్యం దాంట్లో వేసేస్తే అయిపోయింది. బియ్యం మొత్తం వేసేసిన. ఇప్పుడు ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ అట్లా ఉడికితే చాలు రైస్. అప్పుడు తీసేసుకొని ఇంకా చికెన్ వేసేసుకొని ఇంక పెట్టేసుకోవడమే. ఇది బాగా బాయిల్ కావాలి. ఆన్ చేసిన చికెన్ ఒక టెన్ మినిట్స్ దీన్ని ఉడికించుకుంటే కొంచెం గట్టిగా అవుతుంది కదా, బాగుంటుంది అట్లా. ఒక టెన్ మినిట్స్ ఇట్లా ఉడికిద్దాం దీన్ని. ఇవన్నీ ఉడికేసరికి ఒక ఛాయ్ తాగితే కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఛాయ్ అంటే మనకి ఇష్టం కదా ఎట్లయినా అట్లా. చికెన్ కూడా ఇంత ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి రైస్లో నుంచి కొంచెం వాటర్ వంపేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే వచ్చేస్తాయి అనమాట. ఇట్లా తీసేసుకోవాలి. ఫిష్గా ఎన్ని వాటర్ వస్తున్నాయి. ఇట్లా ఇది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది. చికెన్ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు లేయర్ లాగా వేసుకోవడమే. ఇట్లా ఒక గిన్నెలోకి వేసేసుకొని, అంటే రెండు లేయర్లు వేస్తాను అనమాట నేను, అంతే. ఇంక ఇది ఒక గిన్నెలో తీసి పెట్టుకుంటే చికెన్ ఇట్లా హాఫ్ తీసేసుకున్నా, హాఫ్ తీసేసుకొని హాఫ్ ఉంచిన. ఇప్పుడు కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, పచ్చిమిరపకాయలు వేసి నిమ్మకాయ ఇట్లా పిండుకుంటే అంతే. ఇంకా రైస్ ఇట్లా వేసేసుకోవాలి.
చేసుకొని మంచిగా ఇట్లా లేయర్ లాగా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలు ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవి కూడా ఇట్లా వేసేసుకుంటే మధ్య మధ్యలో టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. అంతే. ఇంకా ఈ చికెన్ వేసేసుకోవాలి. తీసి పెట్ తీసి పెట్టుకున్నా కదా, ఆ చికెన్ వేసేసుకోవాలి. మంచిగా ఉంటుంది అనమాట రైస్కి ఇట్లా వేసుకుంటే. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అసలు. మళ్ళీ రైస్ వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ అయింది, ఏం పర్లేదు, సరిపోతుంది. పెద్దది పెడితే మరీ పెద్దగా అయిపోతుంది, చిన్నది పెడితే మరీ చిన్నది అయిపోతుంది. చిన్న చిన్న ఫ్యామిలీకి ఎంత కావాలి, నలుగురికి, అందుకోసమని ఇంకా అన్నం మొత్తం ఇట్లా అనేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా ఒకసారి ఇట్లా అనుకుంటే కొంచెం కిందికి పోతుంది అనమాట. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఈ పుదీనా, కొత్తిమీర ఇంక ఇవన్నీ ఇంక వేసేసుకోవడమే. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇట్లా వేసేసుకొని చిన్న గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకొని కొంచెం ఫుడ్ కలరు ఎక్కువ వేస్తే అంత మంచిది కాదు, కానీ కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా పిల్లలు తినడానికి, పిల్లల కోసం అని చెప్పి ఇది ఆరెంజ్ కలర్. ఎల్లో కలర్ అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఆరెంజే ఉంది, నేను అందుకోసం అని ఆరెంజే కలుపుతున్నా. వేసేసుకున్న తర్వాత మీద నుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం, మనం చికెన్లో కొంచెం తక్కువ వేసినాం కదా, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అట్లా పోసేసుకుంటే మంచిగా ఉంటుంది. అట్లనే కొంచెం వాటర్ వేసుకుందాం, కొంచెం వాటర్ ఎక్స్ట్రా పైనుంచి, అంతే. ఇంకా ఫినిష్.
మంచిగా మూత పెట్టేసి ఇంకా స్టవ్ మీద ఒక్క పది పదిహేను నిమిషాలు అయితే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకేం లేదు, ఒక పదిహేను నిమిషాలు మనం దమ్ పెట్టాలన్నమాట, అంతే. క్లోజ్ ఇక ఒక ఐదు నిమిషాలు కొంచెం పెంగ కాలనిస్తే కొంచెం బాగా హీట్ అవుతుంది అనమాట. ఈ హీట్ అయిన దాని మీదనే మన బిర్యానీ పెట్టాలి. బాగా హీట్ అయింది, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉంచితే ఇప్పుడు మన బిర్యానీ గిన్నె పెట్టేసుకున్నామే. పెట్టుకొని దీని మీద ఏమైనా బరువు పెట్టుకుంటే ఇది చాలా బరువు ఉంటుంది కదా, ఇది పెట్టేసుకుంటే ఒక పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాల తర్వాత పది పదిహేను నిమిషాలు, ఎందుకంటే చికెన్ ఆల్రెడీ కుక్ అయింది, రైస్ కూడా కుక్ అయింది కాబట్టి ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది కాబట్టి ఇంకేం లేదు, ఒక్క టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. దీన్ని ఇట్లా ఉంచేస్తే అయిపోతుంది బిర్యానీ. ఇక తినేయడమే అంతే. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయినట్టే. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యింది. స్టవ్ ఆపేస్తే బిర్యానీ రెడీ. సూపర్. చూసిరా బిర్యానీ, ముక్క కూడా మంచిగా ఉడికింది. బిర్యానీ రెడీ. ఇంకా టేస్ట్ చేయడమే. ఇది నా బిర్యానీ స్టైల్. ఎట్లుందో కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా బిర్యానీ రెసిపీ ఎట్లా ఉందో చూడండి, ఎట్లా చేసినాను, నా స్టైల్లో ఎట్లా చేసినాను. మీకు ఎవరికైనా నచ్చితే ఇట్లా చేసుకోండి. అన్నీ మన కొలతల ప్రకారం కాకుండా మన అందాజ మీద ఇంట్లో ఎట్లా చేసుకుంటాం అట్లా. కొలతల ప్రకారం అయితే నేను ఎప్పుడు చేయలేదు అట్లా. మీకు కావాలంటే మళ్ళీ అట్లా కూడా చేసి చూపిస్తా. ఇదైతే మనకు ఇంట్లో మనం ఎట్లా చేసుకుంటాం అందాల మీద అట్లా అనమాట. సూపర్ టేస్టీ ఉంటుంది బిర్యానీ అయితే. ఇది నా బిర్యానీ స్టైల్ అంతే.